నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతికెదనయ్యా. నా పాప క్రియలన్నీ నే విడిచి పెట్టెదనయ్యా. నా దోషములు మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. దాహము పోవాలయ్యా, నాకు దీనము ఇవ్వయ్యా. యేసయ్యా నా స్వయము అవాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతికెదనయ్యా. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము.
Praise Lord.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతికెదనయ్యా. దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులను చూపించినావు. దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులను చూపించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నూతన దర్శనము నాకు దయచేయుము, నాకు దయచేయుము. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచి పెట్టెదనయ్యా. నా దోషములు మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. దాహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. హల్లెలూయా.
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 అందరికి కూడా ప్రైజ్ లాడండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి గడిచిన కాలం ఎంతగానో కాపాడిన దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ ఆయన నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు, జీవాధిపతి నా తండ్రి, నీవు మాత్రమే దేవుడు. మిమ్మల్ని మాకు ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ఆరాధించుకునే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా. మీ నామాన్ని ఘనపరుచుకుంటూ, మీ నామాన్ని హెచ్చించుకుంటూ మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తున్నాం.
వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపవాస ప్రార్థన మనము చూస్తున్నామండి. నిన్నటి దినాన్ని కూడా మనం చూసాము. ఉపవాస ప్రార్థన సమయంలో మనం అధిక సమయము వాక్యము ధ్యానిస్తూ ఉండడం మంచిది. దేవునితో ఒంటరి ప్రార్థనలో గడపడం మంచిదండి. ఆత్మ సంబంధమైన విషయాలపైన ఎక్కువ మన మనస్సును నిలపడము మంచిది. పరిశుద్ధాత్మ మనతో మాట్లాడటానికి సమయం ఇచ్చి మనతో ఏం మాట్లాడుతున్నాడా అని మనం గ్రహించుకునే వారిగా ఉపవాస ప్రార్థన సమయంలో మనము దేవుని వైపు చూస్తూ వెదకాలి. అయితే వాక్యంలో ఉపవాసం గురించి చెప్తున్న మాటలు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. మార్కు తొమ్మిది ఇరవై తొమ్మిది.
అందుకు ఆయన ప్రార్థన వలననే
కానీ
అక్కడ అంతవరకు
ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఇక్కడ బ్రాకెట్లో కొన్ని విషయాలు రాసిందండి. అనేక ప్రాచీన ప్రతులలో ఉపవాసము వలననే అని కూర్చోబడింది. అంటే కొన్ని అసాధ్యమైన కార్యాలు, కొన్ని సాతాను క్రియలను విడిపించుట కష్టతరంగా ఉంటున్నట్లయితే వాటి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడంట అవన్నీ కూడా లోబడతాయి. ప్రతి శక్తి మన శక్తి ముందు చిన్నదైపోతుంది. ఉపవాస ప్రార్థన తర్వాత మన ఆత్మీయ శక్తి పెరుగుతుంది. శరీరము బలహీనంగా ఉండొచ్చు, కానీ ఆత్మ బలం పొందుకుంటుందండి. ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి ఉపవాసము ద్వారా మన ఆత్మకు బలం ఇస్తున్నాం, మన ఆత్మకు జయించే శక్తిని ఇస్తున్నామండి. అంతకుముందు ప్రార్థిస్తే లోబడని ప్రతి శక్తి ఉపవాసము ద్వారా లోబడుతుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వరకు చూద్దామండి.
మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఆమేన్, హల్లెలూయా. ఉపవాసం ఉంటున్నప్పుడు మనము చేస్తున్న ఉపవాసము అందరికీ తెలిసేలాగా వేషధారుల వలె దుఃఖముఖముగా ఉండి మనం ఉండకూడదు. అంటే ఫోర్స్డ్గా చేయకూడదండి. ఎవరికి వారు నిర్ణయం తీసుకొని ఇష్టపూర్వకంగా చేసినప్పుడు మనం ఆ బలం పొందుకుంటాము, దేవుని శక్తితో నింపబడతాము. శాస్త్రుల వలె మనం వేషధారులుగా ఉండకూడదు అని ఇక్కడ మనము చూస్తున్నామండి. దుఃఖముఖం మనకు కనపడకూడదు. వారి ఫలం వారు పొందుకున్నారు. మనము కేవలము మన దేవుని ఎదుట, మన తండ్రి ఎదుట మన ఉపవాసము, మన ప్రార్థన, ఆయనతో సహవాసంలో గడపడము అది ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. దాని ద్వారా మనము మరింత ఆత్మీయ బలం పొందుకుంటాము. అది ఒక కష్టంగా ఉండే కార్యమని తలంచి మనం చేస్తే ఏమీ పొందుకోలేము. మనమై మనం నిర్ణయించుకొని దాన్ని ఇష్టంగా మనం చేసినప్పుడు మనము గొప్ప ప్రతిఫలం పొందుకుంటామండి. తండ్రి మనకు అనుగ్రహిస్తాడు.
యాభై యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయములో మనం చూస్తే తండ్రికి ఇష్టమైనది ఇష్టమైన ఉపవాసము రాయబడి ఉందండి. యెషయా గ్రంథం యాభై ఎనిమిది మూడో వచనం నుండి చూద్దాం.
యాభై ఎనిమిది మూడు. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పని వారి చేత కఠినమైన పని చేయించుదురు.
చదువుకుందాం ఇంకా కొంచెం పది వరకు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మో మోకులు తీయుటయు మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుయు పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రమునిచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహి మహిమ నీ సైన్యము వెనుకటి భాగమున కావలి కాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ రెండు రకాలు చెప్తున్నానండి దేవుడు. మొదటిగా ఉపవాసం ఉన్నామని మన ప్రాణమును ఆయాసపరుచుకున్న మన ఇష్టానుసారమైన పనులలో మనం ఉంటున్నప్పుడు ఎంత కఠినమైన ఉపవాసం ఉన్నా అది ఉపవాసం కాదు. మనం అందరితో కలహాలు పడుతూ, అందరితో వ్యాజ్యమాడుతూ, అందరితో అంటే ఎవరితోనైనా అందరితోనైనా మనము మన నోటి నుండి ఒక్క మాట కూడా దేవుని సన్నిధికి వినపడకుండా ఉపవాసం ఉన్నాము అంటే అది కూడా దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. కాబట్టి ఒకవేళ వేషధారుల వలె గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నంత మాత్రాన ఉపవాసము కాదండి. ఏంటి ఉపవాసం అంటే? ఎదుటి వారి కొరకు మొరపెట్టడం, అందరూ బాగుండాలని, బంధకాలు విడిపోవాలని, కాడి మాన్లు కట్టబడినవన్నీ విప్పబడాలని ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో అందరి కొరకు మనము విజ్ఞాపన చేయడము ఉపవాసము. అంటే మనం ఉపవాసం ఉన్న దినంలో మనం చేయాల్సిన కార్యము దేవుని సన్నిధిలో కూర్చుని అందరి కోసం ప్రార్థించడం, మన ఆహారాన్ని బీదలకు పెట్టడం, మన రక్త సంబంధికుల కొరకు ఏమైనా చేయాల్సి వస్తే ముఖము తిప్పుకోకుండా చేయగలగడం, ఇవన్నీ దిక్కుమాలిన బీదల్ని, వస్త్రహీనులకి మనం ఏదైనా సహాయం చేయడం, ఇదే నిజమైన ఉపవాసము. దీన్ని మనం చేయగలిగితే మన దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఇట్టి ఉపవాసం మనం ఉండి మనము జయించే వారి ఉండాలని కోరుకుందామండి. ముప్పై ఐదు కీర్తన ముప్పై ఐదు పదమూడు వచనం చూద్దామండి.
ముప్పై ఐదు పదమూడు.
అవును,
వ్యాధిలో ఉన్న వ్యాధితోనున్నప్పుడు గోనెపట్ట కట్టుకుంటుని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది.
గోనె పట్ట కట్టుకుని ఉపవాసము చేత ప్రాణమును ఆయాసపరుచుకున్నాను అని రాయబడుతుంది. కాబట్టి మన ఉపవాసం ఉండి తండ్రి ఎదుట మనల్ని యథార్థంగా ఆయన సన్నిధిలో ఉంటూ తండ్రి ద్వారా ప్రతిఫలం పొందుకునే వారిగా, మన ఎదుటి వారి కోసం విజ్ఞాపన చేస్తూ, దేశం కోసం విజ్ఞాపన చేస్తూ, అందరూ బాగుండాలని ప్రార్థించే వారిగా దేవుని సహవాసంలో మనం ఉంటే మన వెలుగు మధ్యాహ్న కాలపు వెలుగు వలె ఈ లోకానికి కనపడుతుంది. ఇప్పుడు అంధకారంలో ఉంటున్నామండి. ఈ దినాలు అంధకార దినాలు, సంపూర్ణంగా సాతాను హస్తాల్లో బంధించబడిన దినాలు, చీకటి అలుముకుంటున్న దినాలు. ఎవరైతే ఇటీ ఉపవాసముతో జయిస్తారో వారు అంధకారంలో వెలుగ్గా ఉండేటువంటి వారిగా ఈ లోకానికి వెలుగై ఉంటారు. అట్టి వెలుగై ఉన్న వారిగా మనము మన కుటుంబాలు ఉండాలని ప్రార్థిస్తూ దేవుని వైపు చూద్దామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవ, ఉపవాస ప్రార్థన ద్వారా కుటుంబాల్ని దర్శించండి. మీకు ఇష్టమైన ఉపవాసము చేసేవారి ఉండే కృపను అనుగ్రహించండి. అవునయ్యా, కొన్ని ఉపవాసము ద్వారా జయిస్తాము. లోబడని ప్రతిదీ ఉపవాసము ద్వారా లోబడుతుంది. మా ఉపవాస సమయంలో దేవునితో గడిపే గొప్ప భాగ్యము దయచేయండి. మా సొంత పనుల మీద కాకుండా అందరి కోసమైనా విజ్ఞాపన చేసే మనస్సుని, హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మీ సన్నిధిలో కూర్చుని వాక్యము ధ్యానించుకునే భాగ్యం అందించండి. మీ ప్రేమను మా ఎడల కనపరచండి అయ్యా. ఇదిగోనైనా మీ కృపను మాకు అందించమని, సమస్తము మీకు ఇష్టానుసారంగా జరిగించమని, ఉపవాసములో నా తండ్రి మీ వైపు మాత్రమే చూస్తూ బీదల్ని చేర్చుకునే వారిగా, సహాయం కావలసిన వారిని విడిచిపెట్టకుండా సహాయపడగలిగే వారిగా మమ్మల్ని అందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా.
ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబము, వారి పిల్లలేమి, పిల్లల తరాలేమి మీ సన్నిధిలో మీకు ఇష్టలుగా జీవించుటకు శక్తిని సామర్థ్యాన్ని దయచేయండి. ప్రతి బంధకాల్ని విరగ్గొడుతున్నాను, ప్రతి కాడి మానుల్ని విరగ్గొడుతున్నాను, ప్రతి చీకటిని బంధిస్తున్నాను, చీకటి శక్తుల్ని బంధిస్తున్నాను. యేసునామములో సంపూర్ణ విడుదల కలుగునుగాక, పరిపూర్ణ విడుదల కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
గృహాల్లో ఉన్న బంధకాలు కొట్టివేయబడునుగాక, అంధకారము తొలగించబడునుగాక.
ఆమేన్.
మీకే మహిమ చెల్లిస్తున్నాను. వ్యాధి బాధల నుండి విడుదల కలుగునుగాక యేసునామములో. మీ నామానికి మహిమ కలుగునుగాక. సమస్తము మీ చేతికి అప్పగించుకుంటూ సమస్తాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.